నాయకులు ఉండాలి.
సార్ సార్ ఒక్క నిమిషం. ఓకే సార్.
చెక్కు తీసుకున్న వాళ్ళు ఎవరు వెళ్ళద్దు. గ్రూప్ ఫోటో
సార్ ఒకసారి ఇక్కడ.
వచ్చిన ముగ్గురు పోచయ్య, విజయ, దయాకర్.
దాని తర్వాత 10వ
యాదవ్.
సార్.
తీసుకురండి.
పెద్ద సార్ లేడు కదా, సార్ నేను తీస్తాను.
ఎట్లుంటాయి మరి మన పని అంటే ఎట్లుంటాయి?
ముఖ్య నాయకులే లేరు అన్న, మా శేఖర్ అన్న సార్ కాదు. ఓకే.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
రోజు సంజయ్ అన్న మరి వైద్య రంగంలో ఒక ఈ చెక్కులు ఇప్పించడమే కాకుండా మరి అర్జెంటుగా ఉన్న వారికి నిమ్స్లో చికిత్స చేసుకునే వారికి ఇప్పటి వరకు చాలా ఎన్ఓసీలు కూడా ఇప్పించిండు. మరి ఇప్పటి వరకు ఎవరు కూడా ఇప్పించలే కావచ్చు. మొన్న మా వాటిలో ఒకతనికి బాగలేకుంటే అతనికి 7 లక్షల రూపాయల ఎన్ఓసి ఇచ్చి మరి ప్రాణ ఫోటోలు కూడా కాపాడిండు సంజయ్ అన్న. ఎంతటి పనున్నా వచ్చి అక్కడికి మేము ఫోన్ చేయగానే రోగి దగ్గరికి వెళ్ళి మరి చెక్ ఇప్పించడం జరిగింది. ఇదే కాకుండా రోటరీ ఆపరేషన్ సంస్థల ద్వారా మరి సంజయ్ అన్న ఉచిత కంటి ఆపరేషన్లు ఎన్నో చేస్తుండు. మొన్నటికి మొన్న సత్యసాయి వారిని తీసుకొచ్చి చిన్న పిల్లలకు గుండె సంబంధించిన వ్యాధులకు మరి తీసుకొని ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మరి విద్యార్థుల్లో నైపుణ్యం కావాలని చెప్పి మరి సంజయ్ అన్న విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, అభివృద్ధి రంగంలో, సంక్షేమ రంగంలో కానీ అన్నింట మరి అన్ని నియోజకవర్గాల కంటే ముందుండి చేస్తున్నందుకు సంజయ్ అన్నకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నియోజకవర్గంలో మరి ఒక విద్య ఒకవైపు వైద్యంతో పాటుగా మరి మౌలిక సదుపాయాలు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు మరి తెలంగాణ రాష్ట్రంలో ఒకటే జగిత్యాల ముందుగా అని చెప్పి చెప్పక తప్పదు. మరి గత 10 సంవత్సరాలుగా మరి ఏ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు మరి జగిత్యాల నియోజకవర్గంలో జరగడం వల్ల ఇవాళ జగిత్యాల నియోజకవర్గంలో మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక మొదటి మెట్టుగా ఉందని చెప్పి చెప్పక తప్పదు. ఒకవైపు మరి విద్య పరంగా కానీ అదేవిధంగా వైద్య పరంగా కానీ స్వయంగా మరి ఎమ్మెల్యే గారు డాక్టర్ కావడం వలన ప్రతి చిన్న విషయంలో కూడా మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఏ విషయాన్ని చెప్పిన వెంటనే మరి ఫాలో చేసి వాళ్ళకు సంబంధించినటువంటి స్థానికంగా జరిగే వైద్యం మీద కూడా ఎప్పటికప్పుడు నాయకత్వంలో కూడా జగిత్యాల అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకువెళ్ళే విధంగా మీ అందరూ మేమందరం కూడా వారికి తోడుగా ఉండి ముందుంటామని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా మరి శుభాకాంక్షలు.
ఆ ఇండ్ల విషయంలో మరొకసారి మీడియా ద్వారా ఇక్కడున్న నాయకులకు స్పష్టత ఇస్తా ఉన్నాం. మరి మరొకసారి ఈ వైద్య రంగం విషయానికి వస్తే జగిత్యాల మెడికల్ కాలేజ్ ఆగిపోయింది. పాత ప్రభుత్వంలో ఉన్నప్పుడే 40 కోట్ల పెండింగ్ ఉండే, మొన్న 20 కోట్ల బిల్లు ఇస్తే పనులు నడుస్తూ ఉన్నాయి. హాస్పిటల్ కూడా మళ్ళీ కొత్తది మంజూరు వచ్చింది. క్రిటికల్ కేర్ బ్లాక్ కూడా పూర్తయితా ఉంది. అతి త్వరలోనే, ఎందుకంటే జిల్లాకు సంబంధించింది కాబట్టి జిల్లా మంత్రి గారిని కోరుతా ఉన్నా, వైద్య శాఖ మంత్రి గారితో మాట్లాడి త్వరగా ప్రారంభింప చేయాలని చెప్పి ఒక జగిత్యాల పట్టణానికి సంబంధించిందో నియోజకవర్గం సంబంధించి అయితే నేను చేసుకుంటూ పోతా ఉంటే ఇవాళ రేపు బిజీ ఉన్నది, ఎల్లుండి మాట్లాడదాం అన్నారు మంత్రి గారు. సో హాస్పిటల్ కూడా మనం గొప్పగా చేద్దాం. ఇంతకుముందు చెప్పినట్టు రోటరీ క్లబ్ కావచ్చు, ఆఫీస్ స్వచ్ఛంద సంస్థ కావచ్చు, సత్యసాయి కావచ్చు, జమాతే ఇస్లామీ హిందూ వాళ్ళు పెట్టేది కావచ్చు, ఎవరు ఎక్కడ వైద్య శిబిరాలు పెట్టినా పాల్గొంటూ ప్రతిమ చలిమడ ఇట్లాంటి దవాఖాలు, సుశ్రుత లాంటి హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ వివిధ పథకాల ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, ఇవన్నీ లేని హాస్పిటల్లో మీలాంటి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ పోయి తీసుకొచ్చుకుంటే ఆ బిల్లులు కూడా పెట్టి ముఖ్యమంత్రి సాయం నుంచి తీసుకొస్తున్నాం. దీనికి సహకరిస్తున్న మా నాయకులు ఏ పదవి లేకుండా మా సుధాకర్ కావచ్చు, మా తిరుపతి సారు, రవి, శ్యాము, సీను, అజిత్ పెడితే గోవిందపల్లి కనుక మంచి ఓట్లు గెలిపించారు. టిఆర్ నగర్ కావచ్చు, విద్యానగర్ కావచ్చు. మరి ఇటువంటి సందర్భంలో ఇక నేను ఇంకా ఎవరు అనుడు కాదు, ఖచ్చితంగా 500 ఇండ్లు కూడా ఇవ్వాలని చెప్పి పదే పదే కోరిన. మీరు మీడియా ద్వారా జగిత్యాల పేద ప్రజలకు తెలియజేస్తున్న రాజకీయాలు పక్కకు పెట్టి, మరి అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళని మొదలుపెట్టిండ్రు, ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ కాలం మీద ఇందిరమ్మ పెట్టారు. ఇందిరమ్మ కాలం, ఇందిరమ్మ రాజ్యం నడుస్తున్న సందర్భంలో అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళని మొదలుపెట్టి ఆగిపోయినాయి. అప్పటి నాయకులు ఏం చేసింది అనేది అందరికీ తెలుసు. కొన్ని మంచి పనులు కూడా చేసిండ్రు, చేయలేదని అనే అన. కానీ ఈ విషయంలో 2009 వరకు నష్టపోయింది. నష్టపోతే బాధ్యత ఇవాళ ప్రజాప్రతినిధి గెలిచిన అప్పుడెవరో ఇచ్చిందని చెప్పి అంటే కలవది. నేను కూడా అందరితో కలిసి పనిచేసి ఆ పేద ప్రజలకు ఈ 500 ఇళ్ళు అయితే ఇచ్చేయాలి. ఇక మిగిలిన వాళ్ళకి ఇంకా బేస్మెంట్ ఉన్నాయి కట్టుకుంటారా, వాడికి ముఖ్యమంత్రి గారు ఇంకా నిధులు ఇస్తారా, ఇస్తే ఇందిరా ఇల్లు ఇస్తే అక్కడ కట్టుకుంటే సంతోషం. జగిత్యాలకు పేదవాళ్ళే ఎన్ని ఇల్లు ఎక్కువ అంత సంతోషం. మాట వరుసకు జగిత్యాల్లో నేను కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను కాబట్టి, పాత వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకో 1200-1400 ఇండ్లు అదనంగా ఇస్తాను. నేను అదే చెప్పిన సంతోషం, పాత వాళ్ళు కూడా ఇయ్యండి, నాకు ఎమ్మెల్యేకి ఇచ్చిన ఇస్తే మా జగిత్యాల పేదలకే ఎక్కువ వస్తాయని చెప్పి చెప్పిన. ఎప్పుడు దగ్గర పోయి కొన్ని కుటుంబాలకు మా బంధువులు ముఖ్యమంత్రి సాయం తీసుకొచ్చి నా దృష్టిలో ఉండేది. నేను ఓడిపోయిన తర్వాత అప్పుడే కొత్త కొత్త ప్రభుత్వం, కొత్త రాజకీయాలు ఉన్నప్పుడు కవితమ్మ గారికి చెప్పి, అప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అప్పుడు మా మంత్రుల సహకారంతో కొంత కొంత అసలు ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఒకటి ఉంటుంది, హాస్పిటల్లో బీమాలు చేయొచ్చు అని చెప్పి కొందరు పాత నాయకులు చేసి ఉంటారు, మా వారికైతే కొద్దిగా ఎక్కువ తీసుకెళ్ళామని చెప్పి ఈ సందర్భంగా చెప్పారు. అది రాను రాను ఎంత ఎక్కువైందంటే దాదాపు ఇప్పుడు ఒక 10,000 మందికి ఇప్పించాం. కొన్ని కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలు. ఈ రోజు కూడా 55 మందికి 14 కోట్ల 85 లక్షల రూపాయల చెక్కులు ఈరోజు పంచడం జరుగుతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.